హలో, అందరికీ నమస్కారం. నేను డాక్టర్ ఇషు మరియు ఈ రోజు మేము కిడ్నీ రోగులు చాయ్ తాగవచ్చా లేదా అనే విషయంపై చర్చించబోతున్నాము. ఈ రోజుల్లో చాలా మంది చాయ్కు చాలా ఎక్కువగా అలవాటు పడుతున్నారు మరియు చాయ్ ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా తాగబడే పానీయంగా ఉంది. కాబట్టి కిడ్నీ రోగులకు తరచుగా అడిగే ప్రశ్న ఏమిటంటే, వారు చాయ్ తాగవచ్చా లేదా? దీనికి సమాధానం లేదు. కిడ్నీ రోగులు చాయ్ తాగలరు. మొదట కిడ్నీ యొక్క ఫంక్షన్ ఏమిటో తెలుసుకుందాం. మన కిడ్నీ రక్తాన్ని మరియు వ్యర్థ ఉత్పత్తులను వడపోత చేయడం చేస్తుంది. కానీ కిడ్నీ దెబ్బతిన్నప్పుడు అది సరిగ్గా పనిచేయదు. ఈ సందర్భంలో రక్తం మరియు వ్యర్థ ఉత్పత్తులు కట్టుబడతాయి. తద్వారా కిడ్నీపై మరింత ఒత్తిడి పెరుగుతుంది. అందువల్ల మీరు చాయ్ ను నివారించాలి, ఎందుకంటే చాయ్ కూడా కిడ్నీకి ఒత్తిడి కలిగించవచ్చు. చాయ్ చాలా మంది రోజువారీ జీవితంలో మొదటి పానీయం. చాయ్లో కాఫీన్ ఉంటుంది. ఇది ఒక ఉత్ప్రేరకం లాగా పనిచేస్తుంది మరియు మీ శక్తిని పెంచుతుంది. కానీ కాఫీన్ మీ కిడ్నీకి ఒత్తిడి కలిగిస్తుంది. కిడ్నీలు ఇప్పటికే దెబ్బతిన్నప్పుడు చాయ్ తాగడం వల్ల మరింత ప్రభావం ఉంటుంది
మరియు కాఫీన్
కిడ్నీపై మరింత ఒత్తిడి పెంచుతుంది. కాఫీన్ మీ రక్తపోటును కూడా ప్రభావితం చేస్తుంది. ఇది అధిక రక్తపోటుకు కారణమవుతుంది. ఇది కిడ్నీ సమస్యలకు ఒక ప్రధాన కారణం. కాబట్టి మీరు కిడ్నీ రోగి అయితే చాయ్ ను నివారించాలి. రెండవది, చాయ్ అతి మీ మెటబాలిక్ ఆమ్లత్వాన్ని కూడా ప్రారంభిస్తుంది. మెటబాలిక్ ఆమ్లత్వం మీ శరీరంలో ఆమ్లం ఎక్కువగా ఉత్పత్తి అవ్వడం వల్ల జరుగుతుంది. ఆమ్లం ఎక్కువగా ఉన్నప్పుడు మీ కిడ్నీ ఆమ్లాన్ని మూత్రం ద్వారా వడపోత చేయాలి. కానీ కిడ్నీలు ఇప్పటికే దెబ్బతిన్నప్పుడు అవి సరిగ్గా పనిచేయలేవు. ఈ కారణంగా మీ శరీరంలో ఆమ్లం స్థాయి పెరుగుతుంది. తద్వారా రక్తం యొక్క pH స్థాయి తగ్గుతుంది. ఈ పరిస్థితిలో మీ సీరం బైకార్బోనేట్ స్థాయి తగ్గుతుంది మరియు మీ క్రియేటినిన్ స్థాయి పెరుగుతుంది. ఇది కిడ్నీపై ఒత్తిడి కలిగిస్తుంది. కాబట్టి మీరు కిడ్నీ రోగి అయితే చాయ్ తాగకూడదు. ఇక్కడ చాలా మంది రోగులు అడిగే ప్రశ్న ఏమిటంటే, కిడ్నీ రోగులు చాయ్ తాగలేకపోతే దానికి ప్రత్యామ్నాయం ఏమిటి? చాయ్ కు ప్రత్యామ్నాయంగా ప్రత్యేకమైనది లేదు. కానీ మీరు తులసి ఆకులను తీసుకుని వాటిని నీటిలో ఉడికించి తాగవచ్చు. ఇది మీ మెటబాలిక్ వ్యవస్థను బూస్ట్ చేస్తుంది. చాయ్ తాగడం వల్ల మీ మెటబాలిజం అడ్డుకుంటుంది. కాబట్టి ఈ పానీయం మీ మెటబాలిజాన్ని బూస్ట్ చేస్తుంది. కాబట్టి మీరు కిడ్నీ రోగి అయితే రోజు నుండే చాయ్ తాగడం ఆపండి. ఇది మీ కిడ్నీ సమస్యలు మరింత ప్రగతిని చెందకుండా చేస్తుంది మరియు మీ కిడ్నీపై ఒత్తిడి పడదు. ధన్యవాదాలు.